నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు. మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మంగళగిరితో అనుబంధం ఉన్న సీనియర్ పాత్రికేయుడు పున్నా కృష్ణమూర్తి రచించిన ధరణికోట నాగార్జునకొండ శిల్ప సంపద సచిత్ర వ్యాస సంకలనం పుస్తక పరిచయ కార్యక్రమం ఆదివారం సాయంత్రం గుంటూరులో ఆత్మీయుల నడుమ ఘనంగా జరిగింది. పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్లో వీక్షించండి. గుంటూరు కలెక్టర్ బంగ్లా రోడ్లోని భారతీయ విద్యాభవన్ బొమ్మిడాల శ్రీకృష్ణమూర్తి హాల్లో అమరావతి ఆర్ట్ ధరణికోట నాగార్జునకొండ శిల్ప సంపదల సచిత్ర వ్యాస సంకలనం పుస్తకాన్ని సీనియర్ పాత్రికేయులు పున్నా కృష్ణమూర్తి రచించారు. ఈ పుస్తకాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సచివాలయంలో జూలై 22న ఆవిష్కరించారు. ఈ క్రమంలో ఆగస్టు 31వ తేదీ ఆదివారం సాయంత్రం భారతీయ విద్యాభవన్లో పుస్తక పరిచయ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి, మహాకవి జాషువా కళాపీఠం అధ్యక్షుడు డొక్కా మాణిక్యవరప్రసాద్ అధ్యక్షత వహించారు. పుస్తక రచయిత పున్న కృష్ణమూర్తి, అమరావతి వాస్తవ్యులు, విశ్రాంత తెలుగు అధ్యాపకులు, రచయిత doctor Vavilala Subbarao, Crafts Council of India సభ్యురాలు ధనేకుల శైలజ, బాపిరాజు కళాపీఠం సభ్యులు సోమంచి విజయ్ కుమార్, విశ్రాంత అధ్యాపకులు వెనిశెట్టి సింగారావు, జన విజ్ఞాన వేదిక అధ్యక్షుడు వి లక్ష్మణ్ రెడ్డి, అరసం జాతీయ అధ్యక్షుడు పెనుగొండ లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. పుస్తక రచయిత పున్నా కృష్ణమూర్తికి గుంటూరులో 2.5 దశాబ్దాల క్రితం పాత్రికేయ సహచరులుగా ఉన్న నిమ్మరాజు చలపతిరావు, సయ్యద్ నసీర్ అహ్మద్, ఎస్ రవికుమార్, ఎస్ఎం సందాని, బిఎల్ నారాయణ, అవ్వారు శ్రీనివాసరావు, హకీం జానీ తదితరులు ఆత్మీయ సత్కారం చేసి అభినందనలు తెలియజేశారు. ఆద్యంతం ఆహ్లాదకర వాతావరణంలో జరిగిన పుస్తక పరిచయ సభలో రచయిత పున్నా కృష్ణమూర్తితో అనుబంధం ఉన్న వివిధ రంగాల ప్రముఖులు, బంధుమిత్రులు పాల్గొన్నారు.
వాళ్ళకి.
వెళ్తున్నా కూడా ఇవి మంచి శిల్పాలు మావి, మాకు కావాలి, ఇక్కడ ఉంచండి అని చెప్పే చైతన్యం కూడా ప్రజలకు లేకుండా పోయింది. ఇంగ్లాండ్ నుంచి ఆర్టిస్టులు పడవల్లో ప్రయాణించి, ఎడ్ల బండి మీద ప్రయాణించి ఇక్కడ మన అమరావతిలో కొన్ని నెలల పాటు మకాం వేసి, ఆ డ్రాయింగులు వేసి, ఫలానా ఏంటి తెలుసుకోండి అని చెప్పి ఇంగ్లాండ్కి పంపించి ఇవి విలువైన కళా సంపద అని వాళ్ళు గుర్తించి తరలిస్తున్నా మన వాళ్ళు పట్టనట్టే ఉన్నారు. అదేంటోలే అనుకున్నారు. సత్యం శంకరమంచి గారి అమరావతి కథల్లో ఒక గుర్తుంది. వజ్రాలు బాగా దొరుకుతూ ఉంటాయి. వజ్రాల విలువ మన వాళ్ళకి తెలియదు. ఈస్ట్ ఇండియా కంపెనీ అతను వస్తాడు, ఇక్కడెక్కడో ఉందట అంటుంటే ఆ రైతు తన దున్నపోతుకి ఒక రాయిలాగా కట్టి దాని మీద వెళ్తూ ఉంటాడు. నాకు ఇది కావాలి అంటే మరి నాకేం ఇస్తావు అంటాడు. ఏం కావాలంటాడు. నాకు ఒక పొగాకు సాపు ఇయ్యి అంటాడు. సో ఒక పొగాకు సాపు ఇచ్చేసి ఆ రైలుని తీసుకొని వెళ్తాడు. సత్యం శంకరమంచి అమరావతి కథలో ఉంది. అట్లాగే అంతకంటే ఎంతో విలువైనవి శిల్పాలు. నువ్వెవరు అంటే మన పేరే కాదు కదా, మన తల్లిదండ్రులు, మన సమాజము, ఆలోచన విధానము, మన సంస్కృతి, ఇవన్నీ కలిస్తే మనం అవుతాం. నేనెవరు అనే స్పృహ కోల్పోయిన జాతి ఇక్కడ అమూల్యమైన శిల్పాలను విస్మరిస్తే వాటిని గుర్తించి ఇవి ప్రపంచానికి అంతటికీ సంబంధించిన సంపద అని బ్రిటిష్ వాళ్ళు ఇంగ్లాండ్కి తీసుకెళ్లారు. ఇప్పుడు ప్రపంచ దేశాల వాళ్ళందరూ ఇంగ్లాండ్ మ్యూజియంలో ప్రత్యేకంగా ఉన్న అమరావతి ఆర్ట్ గ్యాలరీ అనే రెండు గ్యాలరీలు, అందులో శిల్పాలు అన్ని దేశాల వాళ్ళు చూస్తున్నారు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నా కూడా అక్కడ మ్యూజియంలో విజిటర్స్ ఉన్నారు. 24 గంటల్లో కనీసం కొన్ని వేల మందికి తక్కువ కాకుండా సందర్శకులు అక్కడ ఉన్నారు. ఇక్కడేమో అసలు అమరావతి అంటే ఏంటి అనే ప్రశ్నలో మనం ఉన్నాం. అమరావతి అంటే దేవతల రాజధాని అని, కాదంటే భ్రమరావతి అని రకరకాల అయిపోయింది. What is the history behind it? మన కల్చరల్ హెరిటేజ్ ఏంటి, ఎందువల్ల ప్రపంచంలో ఎంత గొప్ప పేరు వచ్చింది అనే ఆలోచన లేకుండా పరస్పర రాజకీయ విమర్శలకే ఉన్న వాతావరణంలో మనం మర్చిపోయిన ఈ హిస్టరీని మళ్ళీ ఒకసారి దృష్టిలోకి తెస్తే బాగుంటుంది అని ఈ పుస్తకం రాద్దామని నేను అనుకున్నాను. ఇది.
ఇవాళ ఆయన కలవడం ఒకటే కాకుండా సుబ్బారావు గారు, మోదల సుబ్బారావు గారు నాకు చిన్ననాటి నుంచి బాగా పరిచయం. సుమారుగా 60-65 ఏళ్ల నుంచి ఆయన మా ఇంట్లో ఒక మనిషి కింద ఉండేవారు. ఇప్పుడు కూడా నేను గుంటూరు వచ్చినప్పుడల్లా ఆయన కలవడం, అమరావతి వేడుక స్పెండ్ చేసి వస్తూ ఉంటాను. A fund of knowledge, great personality.
ఆయన అమరావతితోటి ఒక విధంగా is wedded. Amaravati Buddhism ఆయన ఒక విధంగా దాన్ని పుణికి పట్టుకున్నారు. కంట్రోల్లో ఉంది, ఆయన చేతిలో ఉంది. And he has been doing a lot of research in that particular concept of Amaravati and Buddhism especially.
రచించిన ఈ పుస్తకం చూసిన తర్వాత గత అమరావతి యొక్క వైభవాన్ని, ఆనాడు పరిస్థితుల్ని, నేడు రాజధానిగా పిలువబడుతున్న అమరావతిలో ప్రజలందరికీ అర్థమయ్యేటట్టుగా, కనపడేటట్టుగా చేయటం ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క బాధ్యతని భావిస్తున్నాను. మొట్టమొదట అమరావతి అనే పేరు రాజధాని పెట్టినప్పుడు నేను అప్పుడు హైదరాబాద్లో ఉండేవాడిని. నేను అక్కడి నుంచే ఒక స్టేట్మెంట్ ఇచ్చాను. చాలా మంచి పేరు పెట్టారు. ఒకనాడు అమరావతి ఎలా అయితే ప్రజలందరి యొక్క రాజధానిగా, ప్రజలందరి యొక్క నగరంగా, బౌద్ధానికి ఒక చిహ్నంగా, ప్రపంచంలో బౌద్ధులందరూ ఆరాధించే ఒక మహాపట్టణంగా ఉందో అలా మారుతుంది, మారాలని కోరుకున్నాం. కానీ 11 సంవత్సరాల్లో మనం చూసిన తర్వాత రకరకాల సదస్సులు, రకరకాల కార్యక్రమాలు, వందల కోట్లు, వేల కోట్లు ఖర్చు పెడుతున్నాం. కానీ బౌద్ధం గురించి, బౌద్ధ యొక్క చరిత్ర గురించి, బౌద్ధ కళల గురించి, బౌద్ధ శిల్పాల గురించి, ఆనాడు పరిస్థితుల గురించి ఎలాంటి సమావేశాలు జరగకపోవడం బాధాకరం. లండన్ మ్యూజియంలో కానీ, మద్రాసు మ్యూజియంలో కానీ చాలా చోట్ల అమరావతి యొక్క శిల్పాలు కనపడతాయి. అలాంటి వాటిని ఇక్కడ తీసుకొచ్చి అమరావతిని మరింత సుందరంగా మార్చాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ బాధ్యత తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆ తర్వాత తర్వాత నేను కూడా కొంత స్టడీ చేయటం ప్రారంభించాను. చూస్తూ ఉంటే మనం విదేశాలు, భారతదేశం నుంచి విదేశాలకు ఏదైనా ఇచ్చామంటే, ఒక గొప్ప సంపదను ఇచ్చామంటే ప్రపంచానికి అది బౌద్ధం. బౌద్ధము, బౌద్ధ కళలు, బౌద్ధ సాహిత్యం, బౌద్ధ ఫిలాసఫీ, ఇలాంటివి ప్రపంచానికి మనం ఇచ్చిన ఒక సంపద. అందుకనే మోడీ గారు అమెరికా వెళ్ళినా, లేకపోతే జపాన్ వెళ్ళినా, చైనా వెళ్ళినా, ఇంకే దేశం వెళ్ళినా, లేకపోతే ఏ రాజకీయ నాయకుడు ఎక్కడికి వెళ్ళినా, ఏ దేశం వెళ్ళినా బుద్ధిస్ట్ బొమ్మలు తీసుకుని వెళ్తారు. బుద్ధుడికి సంబంధించిన శిల్పాలు, లేకపోతే దానికి సంబంధించిన ఈ పుస్తకాలు తీసుకుని వెళ్ళి అక్కడ చూస్తారు. ఎందుకంటే భారతదేశం అంటే ప్రపంచంలో గౌరవం ఉందంటే ఆ గౌరవానికి సింబల్ బుద్ధిజం, బుద్ధిస్ట్కి సంబంధించిన శిల్పాలు. అందువల్ల ఆ అమరావతికి ఉన్న ప్రాశస్త్యం, ఈ మధ్య గోల్డెన్ రోడ్ అని ఒక పుస్తకం వచ్చింది. Golden road.
విలియం డార్లింగ్ హిస్టోరియన్, చాలా కొత్త చరిత్రకారుడు, ఆయన చాలా పుస్తకాలు రాశారు. పదవి లేదు ఆయన. ఇండియన్ హిస్టరీ మీద చాలా పుస్తకాలు రాశారు. లేటెస్ట్గా గోల్డెన్ రోడ్ అని మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. భారతీయ చరిత్రలో, భారతీయ సాంప్రదాయాల్లో, భారతదేశ హిస్టరీ మొత్తం మీద ప్రపంచానికి ఏమేమి ఇచ్చింది, ప్రపంచానికి ఏమేమి సంపదలు ఇచ్చేది, ఏమేమి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేశారు, దానిలో ఆయన వివరిస్తా with evidence, not only Indian evidence, foreign ఎవిడెన్స్తో ఆయన చాలా ఇచ్చాడు. దాంట్లో అమరావతి గురించి కూడా ఆయన చాలా గొప్పగా ప్రస్తావించారు. ధాన్యకటకం ఎలా వచ్చింది, ధాన్యకటకం అంటే మనకి ధరణికోట. ఈ ధరణికోట అమరావతి లేదు అసలు. అమరావతి 200 సంవత్సరాల క్రితం వచ్చింది అమరావతి. ఈ ధాన్యకటకము వారు చెప్పిన దాని ప్రకారం కానీ మన చరిత్రలో చెప్పిన దాని ప్రకారం కానీ రోమ్కి, గ్రీక్స్కి ఇలాంటి వాటికి వ్యాపారాలు చేసింది. ప్రపంచంలో అనేక దేశాలతో వ్యాపార సంబంధాలు నడిపారు. అంటే బంగాళాఖాత సముద్రం, ఈ సముద్రం ఇక్కడ దాకా ఉందన్నమాట. ఓడలు ఇక్కడ దాకా వచ్చాయి బహుశా చాలా దగ్గర, తర్వాత లేటర్ ఆన్ డెవలప్ అయి ఉండొచ్చు, లేకపోతే నదీ పరివాహంలో వచ్చి ఇక్కడ దాకా పడవలు వచ్చాయి బహుశా. ఇక్కడ పడవలు రావడం, ధాన్య కటకానికి పడవలు వచ్చి పడవలు వ్యాపారాలు జరిగి, మరి గోల్డ్ కాయిన్స్, మన దగ్గర ఉన్నటువంటి అనేకమైనటువంటి రోమన్కి సంబంధించిన అనేకమైనటువంటి శిల్ప సంపద లేకపోతే కాయిన్స్ ఇవన్నీ కూడా దొరికాయి మన దగ్గర. అక్కడ ఇక్కడ అమరావతి ధాన్య కటకానికి సంబంధించి కూడా అక్కడ దొరికింది. అందువల్ల అమరావతి ధాన్య కటకం అనేది ఇప్పటిది కాదు, క్రీస్తు పూర్వం బౌద్ధుని తర్వాత అశోకుని సమకాలికంగా దాదాపు అక్కడ నాగరికత వెలసిల్లినట్టుగా సాక్ష్యాధారాలు ఉన్నాయి.
అమరావతికి ఉన్నటువంటి ప్రశస్తి చాలా బాగా చెప్పారు ప్రసాద్ గారు. అమరావతి అంటే అదొక ఊరు కాదు, శిల్పం మాత్రమే కాదు, it is a seat of Andhra culture. Andhra సంస్కృతి మొత్తానికే కేంద్రం. ఎలాగంటే తర్వాత చెప్తాను. ముందు పున్నా కృష్ణమూర్తి గారిని చాలా బాగా అభినందించాలి. ఎందుకంటే అమరావతి శిల్పాలు, అమరావతి శిల్పాలు, అమరావతి చూడకుండానే అమరావతి గుహలు అపరూప శిల్పాలు అన్నాడు ఆయన. గుహలు ఎవరు ఆయన అంటే అప్పుడు తర్వాత అమరావతి నగరి అపరూప శిల్పం కీర్తంతా వెంకటాద్రి గారికి వెళ్ళవలసిందే. 1798లో అమరావతి అని పేరెట్టాడు ఆ ఊరికి. అంతకుముందు ధరణికోట, ధాన్య కటకం, ఇంకా చరిత్ర ధన కటకం, ధనకడ, ధన్యకడ ఇలా పేర్లన్నీ ఉన్నాయి. అవన్నీ పోయి అమరావతి స్థిరపడింది.
అప్పటి నుంచి నిజానికి కృష్ణమూర్తి గారు మంచి పేరు ధరణి కోట అది రైట్. ఆ శిల్పాలు ధరణి కోటవి. అమరావతి అనే పేరుకి 225 సంవత్సరాల వయస్సు మాత్రమే. 2000 సంవత్సరాల చరిత్ర ధరణి కోట. అంచేత నిజానికి అవి ధరణి కోట శిల్పాలు అనాలి. అమరావతి వచ్చి హైజాక్ చేసేసింది. అమరావతి రాజధానికి ఎలా మా పేరు హైజాక్ చేసేసారో, అమరావతి రాజధాని మా ఊళ్ళో ఏం లేదు, ఇలా మెతుకులు కూడా పడలేదు మా ఊళ్ళో. కానీ అమరావతి రాజధాని, మన రాజధాని ఇది అమరావతి. ఆ అమరావతి పిన్ కోడ్ కూడా లేదు, మాకే పిన్ కోడ్ ఉంది, వాళ్ళకి లేదు. అలాగా అమరావతి పేరు జగద్విఖ్యాత శిల్పం ద్వారా అయింది. అమరావతి శిల్పాలు అన్నారు. ఇంకా ఏమన్నారు? అమరావతి స్కూల్ ఆఫ్ ఆర్ట్ అన్నారు. అమరావతి శిల్పాలు అది ఒక స్కూల్ అయిపోయింది. మన భారతదేశంలో 3 స్కూల్స్ ఇవన్నీ చాలా బాగా వివరంగా రాశారు కృష్ణమూర్తి గారు. గాంధార, మధుర, అమరావతి. భారతదేశంలో శిల్పకళ, సారీ విజయ్ కుమార్ ఉండగా నేను కళ గురించి మాట్లాడడం చాలా తప్పు. కానీ ఎందుకు మాట్లాడుతున్నా అంటే అమరావతి హక్కు చేత మాట్లాడుతున్నాను. విజయ్ కుమార్ గొప్ప ఆర్టిస్టు, ఇది ఆర్ట్ క్రిటిక్. అతను గుంటూరు పాండవుల్లో ఒకడు. అలాంటి వాళ్ళ ముందు నేను ఆర్ట్ కళ గురించి మాట్లాడకూడదని సొంత గొప్పలు చెప్పుకోవచ్చు కదా.
మీ ఊరుగా.